ఉంటుంది అంటారు అయితే మరి మీరు?
మరి ప్రెసిడెంట్ స్వామి గారు అంటున్నారు అందరూ.
ఆయన అంటున్నారు, స్వామి గారు అంటున్నారా?
ఏది వచ్చినా ఇప్పుడు ఇబ్బందే.
ఉమ్.
ఏది అంతా అప్పుల్లో ఉందా నేను.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది.
పవన్ కళ్యాణ్ గారు
ఆయన కూడా వస్తే బాగుంటది. ఆయన కూడా కొత్త కదా, కలిసి వస్తే బాగుంటది.
ఆ.
చంద్రబాబు నాయుడు గానే ఉన్నారు కనుక.
మరి లోకల్లో అయితే స్వామి గారు అనుకుంటున్నాం మేము నైంటీ పర్సెంట్.
ఇక్కడ టీడీపీ వస్తుంది.
మరి జగన్కి ఒక అవకాశం ఇమ్మని అడిగారు, ఆయన అన్నాడు నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఒక అవకాశం ఇవ్వండి చేసి చూపిస్తానని.
ఉమ్. ఉమ్.
అంటే కొంత చేసిన కాదన్నది.
ఉమ్.
మరి కొత్త కూడా మనం ప్రోత్సహించి చూడాలి కదా, ఒక అవకాశం ఇవ్వాలి కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎందుకంటే మహాత పాలిస్తే ఒక ఐదైదు సంవత్సరాలు పాలిస్తారు, ఆ తర్వాత నచ్చకపోతే మార్చుకునే అవకాశం మనకే ఉంటుంది, మన చేతిలో ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు జగన్ చెడు అని చెప్పలేదు, జగన్ పథకాలు కొన్ని అందుతున్నాయి, కొందరికి అందలేదు, అది పక్కండి. మన భవిష్యత్తు అయిపోయింది. ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాలు నేను ఉంటా, మరొక ఇరవై ముప్పై సంవత్సరాలు ఉన్నా తర్వాత ఉన్నా, కానీ తర్వాత పిల్లలు మరి ఫ్యూచర్ చూడాలి కదా, ఆడు ఎక్కడ చదువుకొని ఎక్కడ ఉండాలి కష్టం కదా.
ఉమ్. ఇప్పుడు పవన్
తప్పకుండా రాజధానిలో కొంచెం అభివృద్ధి చెందితే బాగుంటుంది కోరుకుంటున్నానండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అందరూ
చేసి చూపిస్తాడు ఒకసారి సీటు.
ఆ.
మరి ఏంటి మీ దేవుడేమో ప్యాకేజీ తీసుకున్న డబ్బుల కోసం చేస్తున్నాడు అంటున్నారు అందరూ అక్కడ మార్కెట్లో అంటున్నారు.
ఎవరు లేదని ఒకసారి ఇచ్చి చూడమని సీఎం సీటు ఏం చేస్తారో చూపిస్తాడు.
మరి మిగతా వాళ్ళు. ఆ. ఉమ్.